హాయ్ ఫ్రెండ్స్, రండి పెనుగొండలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడిని మనమందరూ ఒక్కసారి చూసేసొద్దాం, ఓకేనా? మనకు కనిపిస్తుంది ఆ కొండపైన గుడి అండి. రోడ్ అయితే చాలా భయంకరంగా ఉంది. ఘాట్ రోడ్డు పై వరకు స్ట్రైట్గా వెళ్ళడం. మీరు ఎప్పుడైనా ఇలాంటి గుడులు చూసున్నా, లేదంటే మీకు ఈ గుడి గురించి తెలుసున్నా నాకు కామెంట్ చేసి చెప్పండి అబ్బా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా గుడి పైనకి. ఇంత ఎండలో చాలా భయంకరంగా ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఇలాంటి గుడులకి? ఒక్క మనిషి కూడా కనిపించట్లేదండి, ఒక్క మనిషి కూడా లేడు. అన్ని రాళ్ళు రప్పలు తప్ప ఇంకేం కనిపించట్లేదు. ఈ మధ్యనే గవర్నమెంట్ ఇక్కడ ఇంప్రూవ్మెంట్ చేస్తుంది, దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ చేయాలని. పైకి రావడానికి మాకైతే 1 అవర్ పట్టింది. 1 అవర్ తర్వాత ఒక నర మనిషి కనిపిస్తున్నట్టు అయింది. చూస్తున్నారా కిందంతా మేము ఎంత హైట్లో ఉన్నామని వచ్చేసాం గుడికైతే. ఈ గుడిని అయితే శ్రీ మన రాయల్ గారు కట్టించారండి. నేను ఏదో ఉందనుకుని అయితే వెళ్తున్నాను. దాని లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో గుడి ఫస్ట్. మీరు కూడా ఆశ్చర్యపోదురు ఖచ్చితంగా. వీడియో అయితే పూర్తిగా చూడండి, సరేనా? నేనైతే అదే గుడి అనుకున్నాను, లేదు దానికి ఆపోజిట్లో ఇంకో గుడి ఉందండి. చూసారా గోపురం, గోపురంతో సహా అంతా బంగారం కోసం అన్నీ తవ్వేశారండి. పండి లోపలికి వెళ్ళి చూద్దాం. స్టెప్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగా కట్టించారు కదా. ఇక్కడ మొదలుకొని చూస్తున్నారు కదా మీరంతా. రండి చూద్దాం. ఆ గ్యాప్స్లలో కూడా గోల్డ్ ఉందని అయితే తవ్వకాలు జరిగాయి. చూద్దాం ముందు ముందు ఎలా ఉందో. రండి ముందైతే మనం పైకి వరకు వెళ్దాం. ఇక్కడ చూస్తున్నారా రాళ్ళ మధ్యన సందులు, వాటిలో అయితే గోల్డ్ కోసం అని వెతికారట అప్పట్లో. ఇప్పటికీ అక్కడ తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. ఒక్క మనిషి కూడా లేరు అనుకున్నాము, కానీ పైకి వెళ్ళే కొద్దీ ఎవరో ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారు. ఊపిరి పీల్చుకున్నట్టయింది మాకైతే ఫస్ట్ టైము అంత భయంకరమైన ప్లేస్కి వెళ్ళడం.
రండి లోపలికి వెళ్దాం. చూసారా గోపురం ఎంత బాగుంది కదా. చాలు ఇంక అడగకండి ఆ గోపురాన్ని ఇంకోసారి చూపించండి అని. రండి లోపలికి వెళ్దాం. చూస్తున్నారా గుడి లోపల ఇదంతా గోపురం దాటుకొని వచ్చాక ఇలా అయితే పడేశారండి. ఇక్కడైతే చాలా చల్లగా ఉంది, చాలా బాగుంది గుడి దగ్గర అయితే. ఇది వంటశాల అంట, చాలా బాగుంది కదా. ఏమైనా పెళ్ళిళ్ళు పేరెంటాలు జరిగితే అలా ఉండేదట. చూస్తున్నారా ఎలా ఉందని గుడి, మన రాయల వారు కట్టించిన గుడి ఇది. రండి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది, ఏమేమి ఉందో. ఈ తవ్వకాలన్నీ అయితే గోల్డ్ కోసం, వజ్రాల కోసం అయితే జరిగాయండి. అయ్యయ్యో దేవుడే లేదు కదా అనుకున్నారా మీరు నాలాగే? నేనైతే షాక్ అయ్యానండి. ఏదో చిన్న విగ్రహం అన్నా ఉంటుంది అనుకున్నా, కానీ అది చాలా అరుదైన విగ్రహం కావడంతో అప్పట్లోనే వాటిని అన్నీ ధ్వంసం చేసుకుని తీసుకెళ్ళిపోయారు కొంతమంది అయితే దొంగలు. చూస్తున్నారా బాగుంది కదా గుడి అయితే. ఇప్పుడు పైన గోపురాన్ని చూద్దాం. గుడి మధ్యలో గోపురాన్ని చూడండి, మొత్తం తవ్వేసి రివర్స్ చేసేసారండి. పాపం చాలా బాగుంది గుడి అయితే. దీనికి పూర్వ వైభవం రావాలని మీరు నేను అందరు మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీ గుడి, నా వీడియో, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ గుడి గురించి ఏం తెలిసినా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి అబ్బా, మర్చిపోవద్దు సరేనా. ఫస్ట్ టైం ఇంత అడ్వెంచర్స్తో వెళ్ళి ఒక గుడిని అయితే చూద్దాం. చిన్న చిన్న రంధ్రాలు కూడా గోల్డ్ కోసమే జరిగాయట తవ్వకాలు. ఇక్కడ ఉండటం అంత మంచిది కాదని అయితే మేము తొందరగా బయటకు వచ్చేసామండి. మీరు ఎప్పుడైనా ఇదైతే కోనేరు గుడి ఆపోజిట్లో ఒక 10 మినిట్స్ జర్నీ చేస్తే దొరుకుద్ది. ఓకేనా?